అన్ని దానాల కంటే ముఖ్యమైనది అవయవదానం. ఓ మనిషి జీవితంలో ఏ అవయవం కోల్పోయినా జీవితం చాలా కష్టంగా ఉంటుంది. ఎంతోమంది అవయవాలు పనిచేయని స్థితిలో మృత్యువాత పడుతుంటారు. అయితే ఈ ఆర్గాన్ డొనేషన్లో ముందుండి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు కొంతమంది. జగిత్యాల జిల్లాలో అవయవదాతల గురించి మరిన్ని వివరాలు చూద్దాం. మానవ జీవితంలో అవయవాలు చాలా ముఖ్యమైనవి. అవయవాలు దొరక్క నిత్యం ఎంతోమంది మృత్యువాత పడుతున్నారు. 100% ప్రమాదాలకు గురైతే అందులో 2% మందికి కూడా అవయవాలు అందడం లేదు. దీనికి అవగాహన లేకపోవడం వంటి అనేక కారణాలున్నాయి. అయితే స్వచ్ఛందంగా అవయవదానం చేయాలనుకునే వారు ఆన్లైన్లో National Organ and Tissue Transplant Organisation వెబ్సైట్లో కూడా పేరు నమోదు చేసుకోవచ్చు. దీని ద్వారా ఎంతోమంది ప్రాణాలు కాపాడవచ్చు. అవయవదానంలో జగిత్యాల జిల్లాకు చెందిన పలువురు ముందున్నారు. మరణానంతరం తమ అవయవాలు ఇతరులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో కుటుంబ సభ్యులను ఒప్పించి అవయవాలను దానం చేయడానికి ఒప్పంద పత్రాలను పొందారు. ఎకిన్పూర్ గ్రామానికి చెందిన చాడా శ్రీనివాస్, సంధ్యారాణి, నరేంద్ర సహా పలువురు తమ అవయవాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. వీరిలో ఒక్కొక్కరిది ఒక్కో గాథ. చాడ శ్రీనివాస్, సంధ్యారాణి దంపతులు. వారు బైక్పై వెళ్తుండగా రోడ్డు ప్రమాదంలో సంధ్యారాణి బ్రెయిన్ డెడ్ అయింది. అయితే శ్రీనివాస్ తీసుకున్న నిర్ణయం ఎంతోమంది ప్రాణాలను నిలబెట్టింది. సంధ్యారాణి అవయవాలను దానం చేయడంతో మరో 7గురికి ప్రాణదానం చేశారు. కుటుంబ సభ్యుల నిర్ణయం మేరకు తన భార్య మరణించినా కూడా జీవించాలనే ఉద్దేశంతో అవయవాలు దానం చేశామని శ్రీనివాస్ తెలిపారు.
మేము కుర్లకి లెక్కిన్పూర్ వెళ్తుండగా అమ్మాయి మా మేడం బండి మీదకి పడ్డది. డాక్టర్ దగ్గర సంప్రదించగా బ్రెయిన్ డెత్ అయినదని చెప్పినారు. మరి దీన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందని డాక్టర్ని సంప్రదించగా ఇంటి ఫ్యామిలీ తెలుసుకొని మరి అవయవదానం చేస్తే ఆమె 10 మందికి ఉపయోగపడుతుందని అవయవదానం చేసినాము. తీపి గుర్తుగా ఉంటుందని చెప్పి అలా అనుకొని ఇలా చేసినాము. ఆమె వల్ల 10 మంది బతికినారు.
మరో అవయవదాత నరేంద్ర మాట్లాడుతూ జీవన్దాన్ సంస్థకు తన మరణానంతరం దేహాన్ని ఇస్తానని ఒప్పందం చేసుకున్నట్టు తెలిపారు. చనిపోయిన తర్వాత శరీరాన్ని కాల్చేయడం వల్ల ఎలాంటి ఉపయోగముండదని, అవయవదానం చేస్తే ఇతరులకు పునర్జన్మ ఇస్తామనేది చాలా సంతోషాన్ని ఇచ్చిందన్నారు. అవయవాలు దొరకక అనేక మంది మృతి చెందుతున్నారని, ప్రజలు దీనిపై అవగాహన పొంది అవయవదానం చేయాలని కోరారు.
మనం చనిపోయిన తర్వాత మన యొక్క శరీరం అనేటువంటిది ఇంకో వేరే పర్సన్కి ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతోని జీవన్ దాన్ అనేటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆ సంస్థకి మనం మా యొక్క బాడీ డొనేషన్ చేయడం జరిగింది. ఈ విషయం చాలామందికి చెప్పాను నేను కూడా. చాలామంది కూడా ముందుకు వస్తున్నారు ఈ విషయం మీద. మన యొక్క శరీరం ఇతరులకు ఉపయోగపడే విధంగా మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ పాల్పంచుకోవాలని నా యొక్క ప్రార్థన.
కోరుట్ల ప్రభుత్వాసుపత్రిలో ఈఎన్టీ సర్జన్గా పనిచేస్తున్న డాక్టర్ రమేష్ మాట్లాడుతూ తన మరణానంతరం తన దేహం ఇతరులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో జీవన్దాన్ సంస్థకు ఒప్పంద పత్రం రాసినట్టు తెలిపారు. అవయవాలను దానం చేయడం వల్ల ఎంతో మందికి పునర్జన్మను ఇవ్వవచ్చని తెలిపారు.
అవయవదానంపై ప్రజలు అవగాహన పెంచుకోవాలని సూచించారు.
ఒకప్పుడు అవయవ దానం అనేది ఎవరికి సరిగా పరిచయం లేని విషయము. బట్ ఈ మధ్యకాలంలో అవయవదానం గురించి సరైన అవగాహన తెచ్చుకొని కొన్ని వందల వేల ప్రాణాలు మనం దక్కించుకున్నాము. ఎంత అవసరమైన అవయవమైనా కూడా మనము ఈ అవయవదానం అనే ప్రక్రియను సులభతరం చేసుకొని ఎంతో అవగాహనతోని మనం దీన్ని కొన్ని వందల వేల ప్రాణాలు దక్కించుకోగలుగుతున్నాం. నేను కూడా ఒక సోషల్ రెస్పాన్సిబుల్ పర్సన్గా నేను కూడా నా అవయవదానాన్ని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది.
చివరి మజిలీలో కూడా ఎంతో మందికి ఉపయోగపడుతున్నామనే సంతోషంతో అపోహలు వీడి అవయవదానం చేయాలని పిలుపునిస్తున్నారు. Bureau report, Doordarshan news.